హలో అండి, అందరికీ నమస్కారం. మనకి shivaratri వచ్చేస్తుంది. సో shivaratri రోజు అందరూ ఉపవాసం చేస్తూ ఉంటారు. అలాగే ఆ రోజు స్వామివారికి నైవేద్యాలు కూడా సమర్పిస్తూ ఉంటారు. ఇప్పుడు నేను వీడియోలో చూపించే ఈ మూడు రకాల నైవేద్యాలు మనం తీసుకోవడం వల్ల ఇన్స్టంట్ ఎనర్జీ వస్తుంది, అలాగే స్వామివారికి నివేదన చేసినట్టు ఉంటుంది. అండ్ ఇవి చేసుకోవడం కూడా చాలా సింపుల్ అనమాట. అండ్ అలాగే మనకి ఇప్పుడు సమ్మర్ కూడా కాబట్టి మన ఒంటికి కూడా చలువ చేస్తుంది అనమాట ఈ ఈ మూడు రకాల రెసిపీస్ తీసుకోవడం వల్ల. సో ఒక్కసారి నేను చెప్పిన విధంగా అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఈ రెసిపీస్ ఎలా తయారు చేసుకోవాలి ఏంటనేది అయితే చూసేయండి.
బియ్యం పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం అయితే ముందుగా ఒక కప్లోకి ఒక కప్పు సగ్గు బియ్యాన్ని అయితే ఈ విధంగా నానబెట్టుకోవాలి. కొంచెం లావు సగ్గు బియ్యం అయితే నానబెట్టుకోవాలి. సన్న సగ్గు బియ్యం అయితే యూజ్ చేసుకుంటే కనుక నానబెట్టాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా చేసుకోవచ్చు. ఏదైనా సరే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ అంతా నెయ్యిని యాడ్ చేసుకొని ఒక మూడు క్యారెట్లని ఈ విధంగా కొంచెం లావుగా తురుముకున్నాను. మరి సన్నగా తురిమితే అందులో కలిసిపోతుందని చెప్పేసి కొంచెం లావుగా తురుముకుంటే ఏంటంటే మనకి తినేటప్పుడు పంట కింద తగులుతూ టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా నెయ్యిలో వేసేసుకున్నాక ఈ తురిమిన క్యారెట్ని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకున్నాక ఈ తురుములో ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు పంచదార వేసుకోవాలి. ఇలా పంచదార వేసి క్యారెట్ని ఉడికించుకోవడం వల్ల క్యారెట్ అనేది స్వీట్గా ఉంటుంది. అండ్ మన పాయసంలో క్యారెట్ వేసినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ స్వీట్ స్వీట్గా తగులుతూ టేస్టీగా ఉంటుంది. సో ఈ విధంగా పంచదార వేసిన తర్వాత క్యారెట్ అంతా కూడా దగ్గరగా అయ్యేంత వరకు ఇలా వేయించుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని అయితే పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే వేరొక ప్యాన్ తీసుకొని అందులోకి మనం నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసేసుకోవాలి. మనం ఏ కప్ తోటి అయితే సగ్గుబియ్యం తీసుకుంటామో అదే కప్ తోటి నాలుగు కప్పుల వరకు నీళ్లు పోసుకోవాలి. సో నాలుగు కప్పులు నీళ్లు పోసుకోవడం వల్ల మనకి పా సగ్గుబియ్యం పాయసం అనేది కొంచెం పలచగా కాకుండా మన చిక్కగా కాకుండా ఈవెన్గా వస్తుంది, కరెక్ట్ కన్సిస్టెన్సీలో వస్తుంది. ఇలా నాలుగు కప్పుల నీళ్లు పోసుకొని సగ్గుబియ్యం అనేది సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికేటప్పుడు ఇందులో కొంచెం చిటికెడు ఉప్పు కూడా వేసుకోండి. ఏదైనా స్వీట్ రెసిపీస్ చేసేటప్పుడు అందులో చిటికెడు ఉప్పు వేసుకున్నారంటే టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా సగ్గుబియ్యం అనేది సాఫ్ట్గా ఉడికిన తర్వాత ఇందులోకి ఉడికించి పెట్టుకున్న క్యారెట్ తురుముని వేసేసుకోవాలి. సగ్గుబియ్యం అక్కడక్కడ కొంచెం వైట్గా ఉన్నా పర్వాలేదు, ఎందుకంటే మనకి ఈ పాయసం అనేది తయారయ్యేలోపు ఆ టెన్ పర్సెంట్ ఉన్నది కూడా చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడైతే క్యారెట్ని ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు చూసినట్లయితే క్యారెట్ కూడా చక్కగా సగ్గుబియ్యంతో పాటు ఉడికిపోయింది. ఇప్పుడు ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకున్నాక ఇందులోకి ఒక కప్పు వరకు బెల్లం తురుము వేసుకోవాలి. మీరు పంచదారని యాడ్ చేసుకోవచ్చు, బట్ బెల్లంతో చేస్తే ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు బెల్లం వద్దనుకుంటే పంచదార కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు వరకు బెల్లం తురుము వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. ఇలా మిక్స్ చేసుకుంటే బెల్లం కరిగే కొద్దీ కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ వస్తుంది.
ఇలా కొంచెం లూజ్గా అయిన తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆఫ్ చేసే ముందు కొంచెం యాలకుల పొడి కూడా వేసుకొని పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఎందుకంటే మనం ఇందులో పాలు యాడ్ చేస్తాం కాబట్టి, అందులో మనం బెల్లం వేసాం కదా, కాబట్టి మనము కంప్లీట్గా చల్లారనివ్వాలి. అదే మీరు పంచదార వేసినట్లయితే డైరెక్ట్గా పాలు యాడ్ చేసుకోవచ్చు. ఈ స్టేజ్లో బెల్లం వేసాం కాబట్టి కాస్త కొంచెం గోరువెచ్చగా అయిందాక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించేసుకోవాలి. నెయ్యిలో జీడిపప్పు, బాదం పప్పు, కొబ్బరి ముక్కలు, కిస్మిస్ ఉంటే ఇవన్నీ వేయించేసుకొని అయితే పక్కన పెట్టుకోండి. ఇలా వేయించేసుకున్నాక ఇప్పుడు మనం చల్లార్చి పెట్టుకున్న ఈ సగ్గుబియ్యం క్యారెట్ మిశ్రమంలోకి ఒక కప్పు వరకు పాలు పోసుకోవాలి. చిక్కగా ఉన్న పాలు పోసుకోండి. కాగబెట్టి చల్లార్చిన పాలు యూజ్ చేస్తున్నాను. సో ఈ పాలను ఇందులో వేసేసుకుని అయితే ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చేయడం వల్ల ఏంటంటే పాలు అనేవి విరగకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. అదే మనం పంచదార వేస్తున్నట్లయితే డైరెక్ట్గా మనం ఇందాక స్టవ్ ఆఫ్ చేసే స్టేజ్లోనే పాలు మిక్స్ చేసుకోవచ్చు. మనం బెల్లం వేస్తున్నాం కాబట్టి ఇలా డై ఇలా చల్లారినాక వేయాల్సి ఉంటుంది. ఇప్పుడైతే ఇందులోకి వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, మంచి కలర్ వచ్చేసింది. మనం ఇందులో ఎలాంటి ఫుడ్ కలర్ కూడా యాడ్ చేయకుండానే క్యారెట్ తోటి చక్కగా కలర్ వచ్చింది. ఎప్పుడైనా సరే సగ్గుబియ్యం పాయసం తినడం ఇష్టం లేని వాళ్ళు, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఒక్కసారి ఇలా క్యారెట్తో ట్రై చేసి చూడండి.
shivaratri రోజు ఉపవాసం చేస్తాం కాబట్టి సో మనం సగ్గుబియ్యం క్యారెట్ పాయసంని నైవేద్యంగా పెట్టుకోవచ్చు. అలాగే ఆ రోజు ఉపవాసం ఉన్న రోజున మనం దీన్ని తీసుకున్నా కూడా మనకి ఇన్స్టంట్ ఎనర్జీ వస్తుంది. నీరసం అనేది రాకుండా ఆ రోజు చక్కగా ఉపవాసం అనేది చేసుకోవచ్చు అనమాట. అండ్ that టేస్టీగా కూడా ఉంటుంది. సో ఈ shivaratri కి ఈ క్యారెట్ సగ్గుబియ్యం పాయసం అనేది తప్పకుండా ట్రై చేయండి. అండ్ మరొక రెసిపీ ఏంటో చూసేద్దాము.
shivaratri స్పెషల్గా నేను ఈ పాయసాన్ని అయితే తయారు చేస్తున్నాను. సో ఈ పాయసం అనేది shivaratri రోజు ఉపవాసం ఉండే ప్రతి ఒక్కరికి కూడా హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది. అండ్ ఇది కంపల్సరీ చేసుకోవాల్సిన పాయసం కూడా. సో ఇది ఎందుకంటే ఉపవాసం చేసే ప్రతి ఒక్కరూ దీన్ని తీసుకోవాలి. సో ఇది పాయసం ఏంటి, ఇది ఎలా తయారు చేసుకోవాలి అనేది నేను ముందు ముందు వీడియోలో రెసిపీ చేస్తూ మీకు చూపిస్తాను.
సో
దీనికోసం అయితే ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు వేసుకోవాలి. అలాగే బాదం పప్పు, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు పిస్తా పప్పు, కొంచెం జీడిపప్పు అనేది ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకోండి, బాదం పప్పు వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. సో జీడిపప్పు ఎక్కువగా ఉండాలి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు గుమ్మడి గింజలు కూడా వేసుకోండి. సో వీటిని అయితే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి పప్పు లోపల వరకు వేగేంత వరకు అండ్ ఏమి నెయ్యి కానీ ఏమి వేయకుండా జస్ట్ డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. అవి కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా దోరగా వేయించుకోండి.
ఇవి కాస్త దోరగా వేగిన తర్వాత ఇప్పుడు మీరు చూసారు కదా, అవి కలర్ చేంజ్ అయిపోయాయి, లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చాయి. సో అలా వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. సో ఇలా వేగిన తర్వాత ఫైనల్గా దింపే ముందు మనం ఇందులో మంచి ఫ్లేవర్ కోసం ఒక నాలుగు నుంచి ఐదు యాలకులు కూడా వేసుకోవాలి. సో మనం పాయసంలో మనము దంచి వేసుకోవచ్చు. సో మనం వీటిలో వేస్తే ఏంటంటే అది మొత్తం ఈవెన్గా గ్రైండ్ అయిపోయి మనకి జస్ట్ ఆ ఫ్లేవర్ తెలుస్తుంది అనమాట, అంతే. యాలకులు అనేవి పొట్టుగాని ఎక్కడ కూడా ఏం తగలకుండా. సో ఇప్పుడు వీటిని అయితే చల్లార్చుకొని పక్కన పెట్టుకొని మిక్సీ జార్లోకి వేసి మెత్తని పొడిలాగా తయారు చేసుకోవాలి. సో ఈ లోపుగా వేరొక ప్యాన్ తీసుకొని అందులో ఒక రెండు నెయ్యిని యాడ్ చేసుకోవాలి.
వరకైతే టేబుల్.
సో నెయ్యి కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఎండు కొబ్బరి ముక్కలు కానీ పచ్చి కొబ్బరి ముక్కలు కానీ ఏవైనా వేసుకోవచ్చు. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదం తరుగు వేసి ఇవి బాగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత కిస్మిస్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసేసి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని అయితే పక్కన పెట్టుకోండి. ఇది చాలా సింపుల్గా అయిపోతుంది పాయసము, మనకి ఎక్కువ టైం కూడా ఏం తీసుకోదు. సో ఇప్పుడు నేను కొంచెం వాటర్ పోసాను. సో వాటర్ పోసి మనం పాలు పోయడం వల్ల ఏంటంటే గిన్నెకి అడుగు అడుగు పట్టకుండా ఉంటాయి అన్నమాట, పాలు మాడిపోకుండా ఉంటాయి. సో అందుకని కొద్దిగా వాటర్ పోసేసి అప్పుడు పాలు పోస్తున్నాను. ఇప్పుడు నేను ఇందులో నేను ఒక రెండు కప్పుల వరకు అయితే మెజర్మెంట్ కప్స్ ఉంటాయి కదా, సో ఆ కప్స్ తోటి ఒక టూ కప్స్ పాలు తీసుకున్నాను. అంటే ఇవి ఇంచుమించుగా ఒక అర లీటర్ ఉంటాయి అన్నమాట. సో అర లీటర్ పాలని మనం కాచల్లార్చి పెట్టుకున్న పాలని నేను వాడుతున్నాను. సో పాలు పోసిన తర్వాత పాలను మరిగించుకోవాలి. ఒకసారి పాలు మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులో అరకప్పు వరకు పంచదార వేసుకోవాలి. అంటే తీపి అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి, సరిపోతుంది. సో ఇప్పుడు పంచదార వేసి పంచదార కరిగేంత వరకు ఒక ఐదు నిమిషాలు మరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీరు చూసారంటే పాలు పంచదార అనేవి మొత్తం కూడా కరిగిపోయి పాలు అనేవి మరుగుతున్నాయి కదా. ఇప్పుడు మనము ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసుకొని ఇందులో ఒక చిటికెడు కొంచెం కుంకుమ పువ్వు వేసుకోవాలి. సో కుంకుమ పువ్వు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అలాగే కలర్ కూడా వస్తుందన్నమాట. ఇప్పుడు మనము ఇందాక వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉంటుంది కదా, వాటి పౌడర్ వేసుకోవాలన్నమాట. సో దీన్ని మెత్తని పౌడర్లా కాకుండా కాస్త పలుకు పలుకుగా గ్రైండ్ చేసుకోండి. సో అప్పుడు ఏంటంటే మనం తినేటప్పుడు పంటి కింద తగులుతూ చాలా బాగుంటాయి. సో ఇప్పుడు ఆ పౌడర్ మొత్తాన్ని కూడా పాలలో వేసేసుకోండి. సో పాలలో వేసేటప్పుడు ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టి వేసుకోండి. సో ఎందుకంటే ఇది వేయగానే పాలు అనేవి కాస్త తిక్కుగా అయిపోతాయి అన్నమాట. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల మాడిపోకుండా ఈవెన్గా మంచిగా ఉడుకుతుంది. సో ఇప్పుడు పౌడర్ వేసిన తర్వాత మరొక ఐదు నిమిషాలు బాగా మరిగించుకోవాలి. సో ఇప్పుడు ఇవి మరిగే కొద్దీ కాస్త కలర్ వస్తుంది. మీకు ఇందులో కొంచెం కలర్ఫుల్గా కావాలనుకుంటే కొద్దిగా ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, అది ఆప్షనల్ అనమాట. మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేయండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసాం కదా, వేసిన తర్వాత మరొక ఐదు నిమిషాలు ఈ విధంగా మరిగించుకోవాలి.
ఇలా మరిగిన తర్వాత ఫైనల్గా మనం ఇందులో వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే జీడిపప్పు పాయసం రెడీ అయిపోతుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఉపవాసం ఉన్నప్పుడు మనము ఈ మన shivaratri రోజు అందరూ ఉపవాసం ఉంటాం కదా, సో అప్పుడు ఈ పాయసం చేసి దేవుడికి ఆ శివుడికి నివేదన చేసి మనం ఈ ఈ పాయసాన్ని అయితే మనము తీసుకోవచ్చు. సో ఇందులో మనం ఆ మొత్తం ఆల్ ఓవర్గా పాలు, డ్రై ఫ్రూట్స్ ఉండడం వల్ల సో మనం ఉపవాసం ఉన్నప్పుడు ఇది తీసుకోవడం వల్ల మనకి ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది. అలాగే నీరసం అనేది రాకుండా ఉంటుంది, అప్పటికప్పుడు ఎనర్జీ వస్తుందన్నమాట. సో ఇప్పుడు ఇది మనకి పండగలప్పుడే కాకుండా ఇంటికి ఎప్పుడైనా గెస్ట్లు వచ్చినప్పుడైనా సరే మనం ఇలాంటి పాయసాన్ని ప్రిఫర్ చేసామంటే టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది, అలాగే రిచ్గా ఉంటుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అండ్ క్విక్గా అయిపోయే రెసిపీ కూడా. సో చూసారు కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ పాయసం అనేది మనకి పండగలప్పుడు అండ్ గెస్ట్లు వచ్చినప్పుడే కాకుండా స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ, ఎవరైనా హెల్తీగా పాయసం తినాలి అనుకున్న వాళ్ళు కానీ, లేదా డ్రై ఫ్రూట్స్ తినాలనిపించి డైరెక్ట్గా తినలేక ఇష్టపడని వాళ్ళు ఈ విధంగా కూడా మనం పాయసాన్ని అయితే తయారు చేసుకొని వాళ్ళకి ఇవ్వచ్చు.
అండ్ ఇప్పుడు మూడో కన్నా మూడో నైవేద్యం వచ్చేసి పంచామృతం అనమాట. శివుడికి ఎంతో ఇష్టమైన పంచామృతం నైవేద్యము. స్వామివారికి అభిషేకం చేసిన తర్వాత వచ్చే ఫ్రూట్స్ తోటి, పాలు, పెరుగు, నెయ్యి తోటి మనకి పంచామృతం అనేది తయారు చేస్తారు. ఆ స్వామివారికి ఎంతో ఇష్టము ఈ పంచామృతం. దాన్ని ఎలా తయారు చేసుకోవాలి ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. దట్టు టేస్టీగా కూడా ఉంటుంది. స్వామివారికి నివేదన చేసిన తర్వాత మనము తీసుకోవచ్చు. ఉపవాసం ఉన్నప్పుడు ఇలాంటి రెసిపీస్ తీసుకోవడం వల్ల మనకి ఎనర్జీ కూడా బాగా వస్తుంది. దీనికోసం అయితే ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకైతే ఒక కప్పు వరకు ఆవు పెరుగు తీసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు అరటిపండు ముక్కలు కట్ చేసి వేసుకోండి, లేకపోతే మెదిపైన వేసుకోవచ్చు. ఇలా ముక్కలుగా వేసుకుంటే ఇలా గరిటెతోటి బాగా మెత్తగా మెదుపుకోండి. ఈ పంచామృతంలో ఏదైనా సరే ఆవు పాలు అంటే పాలు కానీ పెరుగు కానీ నెయ్యి కానీ ఏదైనా సరే ఆవుకు సంబంధించినది మాత్రమే ఉండాలి, గేదెకు సంబంధించింది మాత్రం వాడకూడదు. ఇప్పుడైతే ఒక కప్పు వరకు ఆవు పాలను వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోకైతే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవు నెయ్యి వేసుకోవాలి. చాలా సింపుల్ అండి ఈ పంచామృతం చేసుకోవడం, చిటికెలో చేసేసుకోవచ్చు. మనం అంగ్రీ అన్ని ఇంగ్రీడియంట్స్ అనేవి దగ్గరలో ఉంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇందులోకి కొంచెం తేనె, ఫ్రూట్స్, మీకు ఇష్టం ఉన్న ఫ్రూట్స్ వేసుకోవచ్చు. ద్రాక్ష, యాపిల్స్, దానిమ్మ వేసుకోవచ్చు అనమాట. ఇందులోకి స్వీట్నెస్ కోసం ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ వరకు తేనె వేసుకోవాలి. అలాగే దానిమ్మ గింజలు కూడా వేస్తున్నాను. ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ వచ్చేసి కిస్మిస్, బాదం పప్పు, జీడిపప్పు ఇవి వేసుకోవచ్చు అనమాట. మీ దగ్గర ఇంకా ఏమన్నా వెరైటీస్ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. వేసుకొని ఒక్కసారి అయితే బాగా మిక్స్ చేసేసుకోండి.
చూసారు కదా, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నారంటే మనకి పంచామృతం అనేది రెడీ అయిపోతుంది. చాలా క్విక్గా అయిపోతుంది. జస్ట్ ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే ఈజీగా చేసుకోవచ్చు. దీనివల్ల మనకి ఉపవాసం ఉన్నప్పుడు, ఫాస్టింగ్ ఉన్నప్పుడు ఇది తీసుకోవడం వల్ల కూడా మనకి ఇందులో అన్ని రకాల ఫ్రూట్స్ కలిసి ఉన్నాయి కాబట్టి మనకి ఎటువంటి నీరసం రాదు. ఆ రోజు చక్కగా హ్యాపీగా ఉపవాసం చేసుకోవచ్చు ఆ శివనామ స్మరణతోటి. చూసారు కదా, ఈ విధంగా అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఫైనల్గా చిటికెడు పచ్చకర్పూరం అయితే వేసి మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి టెంపుల్లో పెట్టినప్పుడు పంచామృతం అనేది పెట్టినప్పుడు కొంచెం అది పచ్చకర్పూరం స్మెల్ వస్తుంది. అంటే మనకి గుడిలో పెట్టిన ప్రసాదం లాంటి రుచి రావాలి అంటే చిటికెడు, చాలా అంటే చాలా తక్కువ పచ్చకర్పూరం వేసి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి వేసేసుకొని పైన కొంచెం తేనెతోటి గార్నిష్ చేసేసి స్వామివారికి నివేదన చేసిన తర్వాత మనం తీసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేసి చూడండి. ఈ shivaratri కి ఈ నేను చూపించిన ఈ మూడు రకాల నైవేద్యాలు అయితే స్వామివారికి నివేదన చేయొచ్చు. ఉపవాసం ఉన్నప్పుడు మనం కూడా తినొచ్చు అనమాట. ఎటువంటి నీరసం రాకుండా ఎనర్జీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోయే రెసిపీస్ అనమాట. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. సో చూసారు కదా, నేను చెప్పిన విధంగా ఈ మూడు రకాల రెసిపీస్ అయితే ఈ మహాశివరాత్రికి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్స్లో వస్తాయి. Thank you friends, thanks for watching.